హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ యోగేశ్వర. పరమ గురువైనటువంటి యోగీశ్వర కృష్ణస్వామి అందరినీ రక్షించుగాక. గుర్తుపెట్టుకుని రా నాయన బాబులు, ఏ జాతి అయినా, ఏ భాష అయినా, ఏ కాలం, ఏ ప్రాంతం వాళ్ళైనా, ప్రపంచంలో ఏ మారుమూలలో వాళ్ళైనా కూడా ఒకటే దిక్కు, ప్రాణరక్ష. సర్వదేవతల మూలము, సర్వశక్తి మూలము, సర్వ సృష్టికి మూలము ప్రాణరక్షాకర చక్రస్వామి అని అంటారు. ఈ పేరు మీకు కొత్తగా ఉండొచ్చు, అథవా విని ఉండొచ్చు, వినకపోయి ఉండొచ్చు మీరు. ప్రాణరక్షాకర చక్రస్వామి. గీత, సుగీత ఈ మధ్యలోనే కాదులే అనరాదు, కానీ మనకు స్వాతంత్రం వచ్చింది అని పేరుకే తప్ప స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దరిద్రం ఏమరా ఉందంటే అర్థమైన హిందూ ధర్మంలో మాత్రమే లొసుగులు, అర్థమైన దీన్ని తూట్లు పెట్టేవాళ్ళు, వేలు పెట్టేవాళ్ళు, అంటే దగ్గి తుమ్మి అభాసపాలు పట్టించేటువంటి వాళ్ళు ఉంటుంది అనమాట. అంటే ప్రాణవాయువు తీసుకోండి అంటే అందరూ అపాన వాయువు తీసుకుని చచ్చిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అరే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన 5 వాయువులతో మనం ఉసిరాడితే బతికేది కష్టంగా ఉంది. అర్థమైన అపాన వాయువుతో అర్థమైన అక్రమాలు అన్యాయం చేస్తారా? మన ధర్మం సనాతన హిందూ ధర్మానికే ఒక తరహా చేతులు పట్టేటట్టుగా చేసి తూట్లు పెడతారా? భగవద్గీత గురించి రకరకాలుగా పిచ్చిగా మాట్లాడతారా? రామాయణం గురించి పిచ్చిగా మాట్లాడతారా? భాగవతాన్ని గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడతారా? రామాయణము, భారతము, భాగవతము అనేటువంటి గ్రంథాలు రే సామాన్యులకు అర్థం కావు. ప్రపంచ దేశాలన్నీ కూడా అవిటి చుట్టూరు తిరుగుతూ ఉందిరా. ఎన్నిసార్లు దొంగతనం చేసి అర్థమైన ఎంత ఐశ్వర్యం దోచుకుపోయినా అర్థమైన మా గోచిపాతలో వెంట్రుకు కూడా నష్టం కాలేదు. గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచ యుద్ధం మొట్టమొదట మామూలుగా గవర్నమెంట్ వాళ్ళకి తెలుసునో తెలియదు, కానీ ప్రపంచ యుద్ధాలు ఎన్నోసార్లు వచ్చినాయి. అందులో మొదటో ప్రపంచ యుద్ధం అంటే బాగా మనుషులకు తెలిసింది అర్థమైన భారత యుద్ధమేనా నాయనలారా? అంటే కౌరవ పాండవులు వచ్చినటువంటి యుద్ధం. కురుక్షేత్రం ఢిల్లీ దగ్గరనే ఉంటుంది, చూసుకోండి. హర్యానా ఢిల్లీ దగ్గరనే అర్థమైన కురుక్షేత్రం అనేటువంటి క్షేత్రం ఇప్పుడు కూడా ఆ స్థలం ఉంది, చూసుకోండి కావాల్సంటే అర్థమైన. దానికి మళ్ళీ కలలో ఎవడో వచ్చి ఒక తరహా నిన్ను గిల్లినట్టు, కొట్టినట్టు, తిట్టినట్టు ఎందుకు ఆలోచన చేస్తారు? నిజమేరా, భారత యుద్ధం నడిచిండేది నిజమే. కౌరవ పాండవులు అర్థమైన దుర్మార్గులు, సన్మార్గులు అర్థమైన ఒక కుటుంబంలో ఉండింది నిజమే. కాబట్టి ధర్మపక్షాన కృష్ణ పరమాత్ముడు ఉండింది కూడా నిజమే. కృష్ణ పరమాత్ముడు చెప్పింది గీతకే మీరు ఇట్లా చస్తా ఉంటే అర్థమైన కపిల గీతనేమంటావు, ఉద్ధవ గీతనేమంటావు, శక్తి గీతనేమంటావు, అష్టావక్ర గీతనేమంటావు? ఎన్ని గీతలు ఉందిరా?
సూర్య భగవానునికి కొన్ని కోట్ల సంవత్సరాలు అప్పుడే గెట్టినారా అర్థమైన ధర్మగీత న్యాయగీత అని చెప్పి. గీత ఈ రోజు పుట్టింది కాదు, ఈ కాలానికి పుట్టింది కాదు. అది ఒక జాతికి, ఒక నీతికి, ఒక భాషకు, ఒక దేశానికి పుట్టింది కాదు. సర్వోన్నతమైనటువంటి ప్రపంచ సృష్టికి పుట్టినటువంటి భగవద్గీత. గీతా సుగీత గీతా చ గంగా గాయత్రి గోవింద హరితిస్థిత చతుర్గగార సంయుక్తే పునర్జన్మన విద్యతే. అసలు గీత అనబడేటువంటి గ్రంథం ఒక ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఉద్ధరింపబడుతుంది. ఎవడైనా ఇంట్లో ఒక కొంప లోపల 10 మంది ఉంటే అర్థమైన ఒక్కడు గీత పుస్తకాన్ని పట్టుకుంటేనే అర్థమైన ఆ 10 మంది ఉద్ధరింపబడతారు. నా మాటలు కాదు, మిడిమిడి జ్ఞానంతో అర్థమైన ఎంతోమంది జగద్గురువులు, ఎంతోమంది వేదాంతులు, ఎంతోమంది పండితులు, ఎంతోమంది గాయకులు పాడి పొగుడుకున్నారు. అంటే ఘంటసాలకు ముందర వెనకలు కూడా ఎంతోమంది పాటలు పాడుకున్నారు, పద్యాలు పాడుకున్నారు. కానీ వాళ్ళ జన్మను ఉన్నతిని తీసుకుని వెళ్ళి ఉంటారు. ఇది భగవద్గీత అనేది ఎవడైనా సరే గ్రంథం పట్టుకున్న గీత సుగీత భగవద్గీత తలుచుకుంటేనే వాళ్ళ కొంప లోపల అర్థమైన ఎప్పుడో చచ్చిపోయినటువంటి వాళ్ళు, ముందు వెనకలు ఉండేటువంటి వాళ్ళు అందరూ కూడా ఉద్ధరింపబడతారు. స్వర్గారోహణ అంటే మనిషి బతుకుండగా స్వర్గలోక సుఖాలను అనుభవించి చచ్చిన తర్వాత కూడా స్వర్గలోకంలో సుఖాలను అనుభవిస్తారు. ఇది గీత సుగీత. దీని గురించి ఎందుకు జుట్లు పీక్కుంటారు అనరాదు. కానీ ఒకరిని కాదు మనం అనవలసింది, ఒక జాతిని కాదు మనం అనవలసింది, ఒక భాషను కాదు మనం అనవలసింది, ఒక తాలూకా, ఒక జిల్లా, ఒక రాష్ట్రాన్ని కాదు, యావత్ భారతదేశం చుట్టూరు కూడా అర్థమైన మనలో హిందువుల్లోనే అర్థమైన శత్రువులు పొంచి ఉండేటప్పుడు అర్థమైన అటువంటి దరిద్రం మనుషులను, దరిద్రం జాతిని, దరిద్రం బుద్ధిని, దరిద్రం భాషను ఉద్ధరించేదానికి కృష్ణ పరమాత్ముడే. అందరూ చెప్పుకుంటారు కదా అర్థమైన ఎన్ని రోజులు భారత యుద్ధం నడిచింది, ఎన్ని అక్షోహిణి సైన్యం చచ్చిపోయినారు. ఒక రాగాన అర్థమైన అర్జునుడు కూడా బుద్ధి వచ్చిందా, నిద్ర మేల్కొన్నాడా? అర్థమైన నిద్రపోయినట్టు నటించే వాళ్ళని లేపేదానికి అవుతుందా? కాబట్టి కృష్ణ పరమాత్ముడు తను చేసే పని తాను చేసుకుని పోతుంటాడు ఆయన. ఇప్పుడు కాదు, ఎన్ని రోజులైనా కూడా అంతే, ఎవడెవడికి ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో అది చేస్తూ ఉంటాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి చ మా శుచః. మత్కర్మ కృన్ మత్పరమో మద్భక్త సంగవర్జితః నిర్వైర సర్వభూతేషు యత్సమామేతి పాండవ. అంబా త్వాం అనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి. భవరోగాలు నాశనం చేస్తుంది, భయాలు నాశనం చేస్తుంది. భగవద్గీత అనబడేటువంటి ఆదిశక్తి దివ్యశక్తిని బేస్గా చేసుకుని ఆ శక్తి స్థలిలో ఉన్నాడు భగవంతుడు, మాయారూపి అయినటువంటి కృష్ణ పరమాత్ముడు. కృష్ణ పరమాత్ముడు అంటే అర్థమని మీరు మీ ఆటలకు దొరికేటువంటి వాడు కాదు. అప్పుడు కౌరవులే అని కట్టి పడేసి పాతాళానికి తొక్కేట ఎన్నో గుళ్ళుపాయల ప్రయత్నాలు చేసినారు. అట్లా మీరంతా చేస్తే కూడా సర్వనాశనం తప్పదు, తప్పదు, తప్పదు. అంబా త్వాం అనుసందదామి భగవద్గీతే భవద్వేషిని.
గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత, గీత, గంగా, గాయత్రి, గోవింద ఈ చతుర్గగారాలు ఎక్కడైతే తపస్సు చేస్తుంటే అక్కడ ఏం తెలుసా, ఒక వెంట్రుకలు కూడా ఎక్కడ రాలవు, రాల్పలేరు. కానీ అందరికీ కూడా అర్థమైన కండ్లకు కనిపించి, చెవులకు వినిపించి, బుద్ధికి వచ్చేటువంటి ఆలోచన భ్రమలో ఉంటారనమాట. ఈ భ్రమనుగాన తొలగిస్తే అర్థమైన పరమేశ్వరుడు ఎవరిని ఎవ్వని చే జనించు జగమెవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడనాది మధ్యలేడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాణినాత్మభౌ ఈశ్వరుని శరణము వేడదను. ఈశ్వరుడు ప్రాణము, ఈశ్వరుడు మానము, ఈశ్వరుడు జ్ఞానము, ఈశ్వరుడు రాత్రి, ఈశ్వరుడు పగలు, ఈశ్వరుడు సూర్యుడు, ఈశ్వరుడు చంద్రుడు, ఈశ్వరుడు నక్షత్రాలు, ఈశ్వరుడే గాలి, ఈశ్వరుడే భూమి, ఈశ్వరుడే నీళ్లు, ఈశ్వరుడే నిప్పు, ఈశ్వరుడే ప్రాణము, ఈశ్వరుడే సర్వస్వం. ఎవ్వనికి ప్రాణాలొద్దు, ఎవరికి కళ్ళు కనిపించేదొద్దు, ఎవరికి చెవులు వినిపించేదొద్దు, ఎవరికి ముక్కు లోపల అర్థమైన వాయువు అంటే ప్రాణవాయువు ఉసిరాడేదొద్దు, ఎవరికి మాట్లాడే శక్తి వద్దు, ఎవరికి తింటే జీర్ణమయ్యే శక్తి వద్దు, దేవుడికి నిద్రపోయే శక్తి వద్దు, దేవుడు నిద్రపోతే మళ్ళీ లేచే శక్తి వద్దు, ఎవడికి బుద్ధి వద్దు, ఎవడికి ఇల్లు వాకలి వద్దు. ఎక్కడికి పోతా ఉన్నాంరా మనము? అర్థమైన ఎక్కువ చెప్పేదానికి సమయం లేదు కానీ తక్కువగానే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఎన్నో కాలాలలో వేల సంవత్సరాలు కాదు, యుగ యుగాంతరాలు కూడా ధర్మానికి ఎవడన్నా కానీ కత్తిరి పెడితే అర్థమైన వాడి తలకాయకి కత్తిరి యమధర్మరాజు పెట్టేస్తాడు. మహాకాలుడు నువ్వు పెట్టుకునే గడియారం కాదు, మీరు చూసుకునేటువంటి టైం కాదు. పరమేశ్వరుడు ఒక టైం ఉంది, ఆ టైం విషయం సెట్ చేసేసి ఉంటాడు. ఏ దేశమైనా ఏ భాష అయినా ఎవ్వానికైనా దరిద్రం తప్పింది కాదు, సావు తప్పింది కాదు, సావు తప్పింది కాదు. సావు తప్పించుకోవాలంటే బతకవాలంటే ఖచ్చితంగా రామాయణం కానీ భారతం కానీ భాగవతం కానీ ఏ ధర్మ గ్రంథంలో అయినా ధర్మంగా అంటే మనిషిని కాపాడుకునేటువంటిది, జీవాన్ని కాపాడేటువంటిది ధర్మం. జీవాన్ని చంపేది, జీవాన్ని నాశనం చేసేది, జీవాన్ని మాయం చేస్తానే ధర్మం కాదు. ధర్మం అంటే జీవాన్ని అంటే ప్రాణాన్ని కాపాడేది, వ్యక్తిని కాపాడేది, విశ్వాసాన్ని చూపించేది, విశ్వాసాన్నే పంచేది, విశ్వాసంతో ఉండేది, ప్రాణాలు కాపాడుకునేటువంటి దాన్ని ధర్మం అంటారు. ఆ ధర్మం ఏ భాషలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా పూజనీయమే. అర్థమైన అందులో స్నేహితము బంధుత్వము చేయవలసిందే. అర్థమైన ఏ దేశంలో అయినా ఏ భాషలో అయినా అర్థమైన మనిషిని మనిషిని చంపుకునేది, దేశాన్ని దేశం నాశనం చేసుకునేది, శక్తిని శక్తి నాశనం నిర్వీర్యం చేసేది, ఇది ధర్మం కాదు, ఇది అధర్మం. ఈ అధర్మానికి అర్థమైన మనం ఆలోచన చేయాల్సిన పనేమి లేదు. ఆ ధర్మదేవతలే ఆలోచన చేసి ఎప్పుడెప్పుడు ఏమేమి చేయాలో చేసి తయారు చేసి పెట్టేసింది. ఇదంతా కూడా సీడీ మళ్ళీ రివర్స్ చేసుకున్నట్టు, అదే రివర్స్ అంటే అదే రీప్లే అవుతూ ఉంటుంది. మీరేం ప్లే చేయాల్సిన పని ఏమి లేదు. కాబట్టి ఎవరు తల చర్చుకోకుండా అర్థమైన పరాత్పరుని కృపకు అందరూ కూడా పాత్రులే. భారద్వాజ ఆశ్రమం, సుధాకర్ స్వామీజీ, కోల్వా వినాయక్. మహాశ్మశానం, మహాశ్మశానవాసి. అందరూ చచ్చిపోయిన తర్వాత నేనుంటే మేముండే జాగాకు రావాల్సిందే. ప్రపంచమంతా కూడా శ్మశానంగా మారిపోయినా ఆ శ్మశానం లేకొచ్చి అర్థమైన భూత ప్రేతాలుగా మళ్ళీ జన్మెత్తుకోవాల్సింటే వారణాసి కాశీ గంగా నది Manikarnika ఘాట్కు రావాల్సిందే, రావాల్సిందే, రావాల్సిందే. ఎవరైనా కాశీ గంగా నదికి రావాల్సిందే, Manikarnika ఘాట్కు రావాల్సిందే. ఇది శతసిద్ధమైనటువంటిది ఉంటుంది. ఈ సిద్ధాంతం ఎవరికి తెలియదో, ఏ భాషలో ఏ గ్రంథంలో లేదో వాళ్ళు మనుషులే కాదని చెప్పచ్చు. అది వాళ్ళ వివేచనకి అర్థం చేసుకోవచ్చు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే ఒకటుగా చెప్పలేదు. అంటే ఏ జాతిని, ఏ భాషను, ఏ వ్యక్తిని పేరు పెట్టి నేను తిట్టడం లేదు అథవా తగ్గించడం లేదు. ఎవడైనా బతకవలసింటే గీత, గంగా, గాయత్రి, గోవిందా అని అరుస్తాడు. ప్రాణం పోయేటప్పుడు ఎవడైనా ABCDF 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 and అమ్మా, అయ్యా, గురు, శివ అంటే ఏ భాషలో అయినా అమ్మా మాతృమూర్తి శబ్దాన్ని వాడు ఖయాల్ యాది చేసుకుంటాడు. యాదగిరి ఇట్లా రారా, యాదగిరి ఇట్లా రారా, యాదగిరి ఇట్లా రారా, గుర్తుపెట్టుకోవాలి. యాదగిరి అంటే ఈశ్వరుడు, యాదగిరి అంటే ఈశ్వరుడు. అట్టి ఈశ్వరుడు యోగంలో గాన కూర్చొని తప్పిస్తే వాడు కృష్ణుడు, వ్యవహరిస్తే వాడు విష్ణువు, వాడు గాన సృష్టి చేస్తే బ్రహ్మ, వాడే చిత్రగుప్తుడు, వాడే యమధర్మరాజు, వాడే మృత్యువు, వాడే కాలభైరవుడు, వాడే వీరభద్రుడు. అర్థమైన చరిత్ర కాదురా, అనుభవాలు ఇవి. న్యూ సర్చ్లు ప్రపంచంలో ఎక్కడా లేవు, అంతా రీసెర్చ్లు చేసుకోండి అని చెప్పి పడేసింటే అర్థమైన ధర్మ గ్రంథాలనే కాదంటారు, ధర్మాన్నే కాదంటారు, మంత్రశక్తిని మహిమలను కాదంటారు. మహిమలు అమ్ముకోవడానికి, డబ్బుకు కొనుక్కోవడానికి ఎక్కడా లేదు, డబ్బుకు అమ్ముకోవడానికి ఎక్కడా లేదు. అమ్మేటువంటి దరిద్రులు ఎవరైనా ఉంటే కూడా కొనుక్కునే వాళ్ళకి ఆ మంత్రం పనిచేయదురా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. అర్థమైన కాశీ గంగను యాది చేసుకోండి. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా శ్రీ లలితాంబిక నవదుర్గా మహాకాళి బ్రహ్మ విష్ణు శివాత్మకం త్రికాల జ్ఞాన సంపన్నం నమామి భువనేశ్వరం. ఎవడికి ప్రాణం చేదు అనేది మీరు తెలుసుకోండి. ఎవడికి ప్రాణం చేదు, ఎవడిని ఎవడు చంపుకుంటాడు, చంపేవాడెవడు, చచ్చేవాడెవడు, తమాషలాడకూడదు సుమా. ఎవడు ఎవరిని చంపినా తిరుగు ప్రయాణం కట్టెట్ట బుద్ధి రెడీగా ఉంటుంది, వీడిని చంపడానికి వెనక పక్కనే ఉంటారు. కాబట్టి అటువంటి చంపే ప్రయత్నాలు మానేసి, చచ్చిపోయే ప్రయత్నాలు మానేసి, బతికే ప్రయత్నాలు, బతికించే ప్రయత్నాలు చేసుకుంటే ఈశ్వరుడు మీకు సర్వదా రక్షకుడు అయ్యి ఉంటాడనమాట. అందరికీ మంచి చేసేవాడు ఈశ్వరుడు ఉంటాడు. ఆ ఈశ్వరుడు ఏ జాతిలో ఏ భాషలో పేర్లు ఏదైనా పెట్టుకోండి మీరు, పర్వాలేదు. అర్థమైంది? అది మీకు మీకే మీ వివేచనకి చేరింటుంది. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్. నేను ధర్మభిక్షకుని.
యూట్యూబర్ని, గురువుని, స్వామీజీని. మీరు నేర్పిస్తే నేను శిష్యుణ్ణి, సేవకుణ్ణి. మీరు నేర్చుకుంటే నేను గురువుని. మీకు కావాల్సినటువంటి జ్ఞానబోధ చేయొచ్చు. ధర్మంగా వస్తే, ధర్మమైన ప్రశ్నలు అడిగితే ధర్మమైనటువంటి జవాబులు చెప్పవచ్చు. అందరూ బతికే ప్రయత్నం చేయండి. పచ్చగా చెట్టు పెట్టేది నేర్చుకోండి, పచ్చ గడ్డిని పెంచేది నేర్చుకోండి. అంటే ఇంటికి కొంప కొంప మధ్య లోపల కొంచెం జాగా విడుచుకోండి. చచ్చిపోతే, రోగం వస్తే అర్థమైన పీనిగిని ఎత్తుకుపోయి కాల్చి పూడ్చడానికో లేకుండా పోతే ఆసుపత్రికి తీసుకెళ్ళడానికో అన్న కనీసం ఇండ్ల ముందర జాగా పెట్టుకోండి. ఎక్కడా ఫుట్పాత్లు గతి లేదు, ఎక్కడా పచ్చరికం అంటే పచ్చదనం గతి లేదు, ఎక్కడా మంచి మందులు గతి లేదు, మంచి తిండి గతి లేదు. అరే దేశాన్ని గురించి, భవిష్యత్తును గురించి చిన్న బిడ్డల నుంచి చచ్చే ముష్టిళ్ళ వరకు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంపీలు దేశ విదేశాలు తిరిగిండే అందరూ కూడా ఆలోచించండి రా. రాజైనా మంత్రైనా అంటే రాజ్యాలు ఎన్నో కూలిపోతుంది, రాజులు ఎంతోమంది కూలిపోతారు, ఎన్నో జాతీయ పార్టీలు జెండాలు వస్తూ ఉంటుంది పోతుంటుంది. కానీ ప్రతి మనిషి బతకడానికి కదరా, బతికే ప్రయత్నం చేయండి. ఉచితాలు ఇచ్చేదొద్దు, ఊరికే ఇచ్చేదొద్దు, కూర్చుని మేపద్దండ్రా, గులాంగిరి పనుద్దురా, కష్టపడి పనించండ్రా. ఒక ముసిలివాడు కూడా అర్థమైన ఏదో కుక్కలను కాస్తాడు, ఒక గొర్రెలను కాస్తాడు, ఒక గొర్రెలు కాపరి, లేదా ఒక ఆవులను కాస్తాడు, ఒక ఎనుములను కాస్తాడు, ఇంకేదైనా జంతువులను కాస్తాడు, గాడిదలను కాస్తాడు. ఏం చేస్తా ఉంటారు? మా పూర్వానికి మా పెద్దలు చెప్పేవారు, ఏమరా గాడిదలు కాస్తా ఉంటారు తెల్లవారి నుంచి ఎక్కడ పెంటి విని అడిగేవారు. ఏదో ఒక ప్రాణులు కాయండ్రా, ఆ కాచిన తర్వాత ఆ ప్రాణులు మళ్ళీ మిమ్మల్ని కాచి మీకు సాయం చేస్తుందిరా. కోళ్ళ పెంపకాలుంది, గాడిదల పెంపకాలుంది, కుక్కల పెంపకాలుంది, పందుల పెంపకాలుంది, ఆవులు దూళ్ళ పెంపకాలుంది, ఎనుములు, ఇంకా రకరకాలైన ప్రాణుల పెంపకాలుంది. పంట పొలాల్లో వ్యవసాయం చేసుకునేటువంటి ఉంది. ABCD వరకు అందరూ ఫారెన్కే పోతూ ఉంటారు. మన తిని చూడరా, 1G, 2G, 3G, 4G, 5G, 10G, గంజి లేదు. మూతి ముడ్డి కడుక్కునే దానికి నీళ్లు గతుండవు. టిష్యూ పేపర్లు ఇప్పుడే వాడుకుంటున్నారు, పెద్ద రోగాలు రాకుండా ఉంటుందా? వాన పురుగులాగా అర్థమైన ఏదేదో బ్యాక్టీరియాలు రాకుండా ఉంటుందా? రోగాలు వచ్చి అందరినీ తినేయకుండా ఉంటుందా? మళ్ళీ రోగం వచ్చిందంటే కాపాడండి అంటారా? మళ్ళీ వారాహిమాత, అయ్యో కాళిక, అయ్యో కాలభైరవ, అయ్యో వీరభద్ర, అయ్యో కాపాడండి స్వాములు మమ్మల్ని కాపాడండి అంటారా? ముందుగానే ఆలోచన చేసి బతికే ప్రయత్నాలు చేసుకుంటారు నాయన, బతికే ప్రయత్నాలు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్ గంగే. మీకు దొరికిండేటువంటి రాయి మీద చెమ్ము నీళ్లు పోయిందా, ఒక లోట పాలు పోయిందా, రాయి మీద పాలు పోయిందా అంటే అర్థమైన ఎవడన్నా బతికుండే వాడికి పాలు పోయిండ్రా, బీదోనికి పాలు పోయిండ్రా, ఆ తర్వాత దేవుని మీద పాలు పోయిండ్రా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్ గంగే. ఉండేది పంచుకుని తింటే బాగుంటుందిరా. దోచుకునేసే వాళ్ళు కుబేర్లు గమ్మునానే ఉంటారు. ఎవడో గతి లేకుండా బీదోడు 1,50,000 25,000 వాడు కష్టపడి ఉండేది, కొంప కూడా ఒక తరహా అమ్ముకో ఉండేది, చెట్టో గుట్టో పుట్టో ఉంటే అమ్ముకోండేది, వాడు మాత్రం దానం చేయలేదు. కుబేర్లు దాచుకుండే వాళ్ళంతా దానం చేసుకునేది వద్దా?
వ్యవస్థ ఎక్కడికి పోతా ఉన్నాం? అందరూ కూడా పెద్దంతరం చిన్నంతరం వదిలేసి అర్థమైన మన దేశ సౌభాగ్యాన్ని, ప్రజల సౌభాగ్యాన్ని, ధర్మాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ధర్మదేవత, ఆ ఈశ్వరుడు, దేవతలందరూ మిమ్మల్ని రక్షిస్తారు. మనమందరూ కూడా హాయిగా ఉంటాం. అర్థమైన జాతివాదం, పిడివాదం వదిలేయండి, భాషల పిడివాదం వదిలేయండి. ఏ భాష అయినా పనికొచ్చేదే, ఏ జాతి వాడైనా పనికొచ్చేవాడే, ఎవడైనా మనిషే. వాడిని ఈశ్వరుడే పుట్టించింది కర్మ తీర్చుకునేదానికి. మీ మీ కర్మలు తీర్చుకునేదానికి మిమ్మల్ని ఈశ్వరుడు పుట్టించుంటాడు. నన్నే కాదు, ఏ గురువులనైనా, ఏ దేవుడినైనా, ఏ మంత్రవాదినైనా ఈశ్వరుడు పుట్టిస్తాడు. ఈశ్వరుడే పెంచి పోషిస్తాడు, మళ్ళీ ఈశ్వరుడే లోపల కలిపేసుకుంటాడు. కాబట్టి ఎవరైనా తాపత్రయపడే పది వద్దు. మంది భారద్వాజ కుటీరం, కోల్వా వినాయక్ కామాక్ష లేఅవుట్, వారణాసి. ధర్మం భిక్ష ఇస్తే 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగ అని చెప్పండి. అర్థం నాకు వీడియో కాల్ చేసి ఆశీర్వాదాలు పొందండి. దయచేసి దయచేసి ఏ ధర్మాన్ని ఏ ధర్మం వాళ్ళు దెప్పి పుచ్చుకొని గలాటా చేసుకోవద్దండి. కులాల గలాటాలు వద్దు, భాషల గలాటాలు వద్దు, జాతుల గలాటాలు వద్దు. దయచేసి ఎవ్వరికి వాడు అర్థమైన మంచి చేయకపోయినా చెడ్డ చేసుకునే దానికి పోబాకంటారు నాయనలారా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. అందరినీ దండించేవాడు యమధర్మరాజు, అందరినీ దండించేవాడు మృత్యుదేవుడు. చావు తప్పింది కాదు, గుర్తుపెట్టుకోండి. అది రోగ రూపంలో రావచ్చు, పరమానందంగా నవ్వు రూపంలో రావచ్చు. నువ్వు తింటూ అర్థమైన నీ ముద్ద గొంతులో తగులుకుని చచ్చిపోవచ్చు. నువ్వు ఉసిరాడేటప్పుడు అర్థమైన ముక్కు లోపల ఏదన్నా చెత్త పోయి అర్థమైన ముక్కులో గాలి పోకుండా రాకుండా చచ్చిపోవచ్చు. చెవులు వినపడకుండా చచ్చిపోవచ్చు, కళ్ళు కనపడకుండా చచ్చిపోవచ్చు, చేతులు కాళ్ళు ఒకటి పని చేయకుండా చచ్చిపోవచ్చు, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోవచ్చు, రక్తం ముక్కులో నోట్లో పెరుక్కుని కూడా చచ్చిపోవచ్చు. ఏదో విధంగా రోగానికి పేరు వాళ్ళే పెట్టుకుంటారులే అని చెప్పి మృత్యుదేవత వచ్చి తన్ని లేపుకుని వెళ్ళిపోతుంది ఆయన. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. పోలీసుల నుంచి తప్పించుకోవచ్చు, కోర్టుల నుంచి తప్పించుకోవచ్చు, దేశంలో ప్రపంచంలో ఎక్కడి నుంచైనా తప్పించుకోవచ్చు. మృత్యుదేవుని దగ్గర, కర్మదేవత దగ్గర తప్పించుకోలేని ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. భారద్వాజ ఆశ్రమం కుటీరం నుంచి సుధాకర్ స్వామీజీ నేను మీకు చెప్తున్నాను. మృత్యుదేవత దగ్గర నుంచి, న్యాయతి దేవ దగ్గర నుంచి అర్థమైన మీ పాపాలు చిట్టాలు లెక్కల లోపల తప్పించుకునే ఎవడి తరము కాదు. దీన్ని మీరు లక్షల కోట్లు ఇచ్చి యజ్ఞయాగాదులు చేసినా ఎగ్జామ్షన్స్ ఉండదు. కర్మ ఫలాలు అనుభవించక తప్పదు, తప్పదు, తప్పదు. ఎవరైనా బుద్ధి ఉపయోగిస్తే దానము ధర్మము చేసి కొంచాన్ని, అంటే శిక్ష, పెద్ద శిక్షలు తక్కువగా పడవేసుకోవచ్చు, అంత తప్ప శిక్ష తప్పించుకునే ఛాన్స్ ఉండనే ఉండదు. దయచేసి మన్నించగలను ఆయన. అందరికీ కూడా ఆశీర్వాదాలు. శుభం భూయాత్. అందరికీ కాశీ వారణాసికి సుస్వాగతం. అందరికీ మంచిది. కానీ హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా.